Brahmamudi serial February third ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్య అమెరికా వెళ్ళిపోతున్నారు, ఆస్తులు అమ్మేసని రుద్రాణి చిచ్చు అయితే పెడుతుంది కదా. ఈరోజు దానికి సమాధానం అయితే దొరుకుతుంది. అలాగే డబ్బులు కూడా ఇంటికి తెచ్చిపెట్టుకుంటారు అనమాట రాజ్ కావ్య. అది ఏంటి, ఎలా జరిగింది, ఎందుకు డబ్బులు ఎందుకు తెచ్చిపెట్టుకున్నారు అనేది ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆస్తులు తాకట్టు పెట్టి రాజ్ కావ్య అమెరికాలో సెటిల్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారని రుద్రాణి చెప్తుందనమాట. చెప్పగానే దాని లక్ష్మి నాకు అన్యాయం జరుగుతుందని రుద్రాణి చెప్తుంది. చెప్తే ఇంట్లో వాళ్ళకి చెప్తుంది అనమాట. చెప్తే రెచ్చగొడితే రెచ్చిపోవట్లేదు, అది నీకు అర్థమయ్యేటట్టు చెప్పట్లేదు, నేను రెచ్చగొడుతుంది అని ఇందిరాదేవి అంటుంది. ఒకళ్ళు రెచ్చగొడితే నేను రెచ్చిపోవట్లేదు, నాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను కాబట్టి మాట్లాడుతున్నాను అని దాని లక్ష్మి అంటుంది. అబ్బా బతికించావు తల్లి, కనీసం ఎప్పటికైనా నా మాటలు నమ్మేమని రుద్రాణి అనుకుంటుంది. అప్పుడు అపర్ణ అంటుంది, దాని లక్ష్మి చిన్నపిల్లలా చేయకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే, నేనేం చిన్నపిల్లలు కాదక్క, ఒక కొడుకు తల్లివి అని అపర్ణ అంటుంది. అవునక్క, ఆ కొడుకు కోసమే నా తాపత్రయం, అందరి ముందు మాట్లాడి చెడ్డదానం అవుతున్నానని దాని లక్ష్మి అంటుంది. ఇప్పుడు ఏంటి రాజు కావ్య ఆస్తులు తాకట్టు పెట్టి అమెరికా వెళ్తున్నారు అని అంటారు అంతే కదా, సాయంత్రం వచ్చాక వాళ్ళనే అడుగుదాం, అప్పటి వరకు ఓపిక పట్టు అని ఇందిరాదేవి అంటుంది. ఓపిక పట్టి వయసు అయిపోతుంది కానీ ఆస్తిలో చిల్లిగవ్వ కూడా రావట్లేదని చెప్పి కొనుక్కుంటుంది దానిలక్ష్మి. సాయంత్రం వరకు ఓపిక పట్టమన్నారు కదా, ఎందుకు కొనుక్కుంటున్నావు అని ప్రకాశం అంటాడు. ఒకవేళ రుద్రాణి చెప్పింది నిజమైతే మాత్రం నేను అస్సలు ఊరుకోనని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది దానిలక్ష్మి. ఇంకోవైపు ఆఫీసులో డిజైన్స్ ఫైనల్ ప్రూఫ్ రీడింగ్ కోసం చేయాలని కావ్య అంటుంది. ఇంతలో రాజుకు వేలంపాటలో నెక్లెస్ కొనుక్కున్న శిరీష్ వచ్చారని ఫోన్ వస్తుందన్నమాట. శిరీష్ ఎవరంటే అదేనండి మన నెక్లెస్ కొనుక్కున్న అతను అంటే సరే లోపలికి పంపిస్తాడు. తర్వాత వస్తారనమాట. మీ నెక్లెస్ వేలంలో కొన్నాను కదా, కోటి ఎనభై లక్షలు క్యాష్ రూపంలో ఇస్తున్నానని శిరీష్ అంటాడు. అంత అమౌంట్ క్యాష్లో ఇస్తున్నారని కావ్య ఆశ్చర్యపడుతుంది అనమాట. దానికి షాక్ అయిన రాజు, నేను ఇలా బ్లాక్లో మా ఎప్పుడు తీసుకోలేదండి, నా దగ్గర ప్రతి పైసా వైట్లోనే ఉండాలి, నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, మా కంపెనీ అకౌంట్లో ఏదైనా చాలా క్లియర్గా చూపిస్తామని రాజు అంటాడు. ఇంత చిన్న అమౌంట్ కోసం మీరు ఇంతలా ఆలోచిస్తారేంటండి, క్లయింట్స్ ఇబ్బంది కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా అని శిరీష్ అంటాడు. చాలా పర్సనల్, మనం ఇప్పటివరకు ఎన్నో ట్రాన్స్ఫర్ చేసాం, మీతో మీకు ఎంతోమంది క్లయింట్స్ ఇచ్చాను, ఈ ట్రాన్సాక్షన్ మా వైఫ్ తెలియకూడదు, చాలా పర్సనల్ అని శిరీష్ అంటాడు. అప్పుడు కావ్య తిట్టుకుంటుంది అనమాట. పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకొని పర్సనల్ కావాల్సి వచ్చిందంట అని కావ్య మనసులో తిట్టుకుంటుంది. ఇంకా కావ్య కోపంగా చూడటం గమనించిన రాజు కూల్ అని చెప్పి సైగ చేస్తాడనమాట. It's okay నేను చూసుకుంటానని రాజు అంటాడు. కౌంట్ చేసుకుంటారా అని అడిగితే నేను మనీ కంటే మనుషుల్నే ఎక్కువ నమ్ముతాను అని రాజు అంటాడు. ఇంకా తర్వాత కావ్య తిడుతుంది అనమాట. ఈ మగవాళ్ళంతా అంతేగా మాకు చూపిస్తారు కానీ కావ్య అంటే నేను అందరిలాంటి వాడిని, నేను శ్రీరామచంద్రుడు అని రాజు అంటాడు. అవునవును, అందుకని ఇక సీతమ్మ వారిని అడవుల్లో వదిలేసినట్టు మాటి మాటికి మాటికి ఒకసారి మా పుట్టింట్లో వదిలేస్తారు అని అంటుందన్నమాట. ఇంకే టార్చర్ పెడుతున్నావు రాజు అంటాడు. అయితే ఇప్పుడు ఎలా ఈ డబ్బులు ఎలా చేయాలంటే ఏముందండి, కార్లో తీసుకెళ్ళి బ్యాంక్లో ట్రాన్స్ఫర్ చేయండి అంటే హాలిడే రోజు ఇంత అమౌంట్ బ్యాంక్లో ఎలా డిపాజిట్ చేయాలి, మీ అమ్మాయి ఏమైనా క్యాషియరా, మీ నాన్న ఏమైనా మేనేజరా అంటాడు అనమాట. ఇవాళ ఇంటికి తీసుకెళ్దాం, రేపు వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేద్దామని రాజు అంటాడు.
ఇంకోవైపు రుద్రాణి ధాన్యలక్ష్మి ఎదురు చూస్తుంటారనమాట. వీళ్ళు ఇంకా సాయంత్రం సమాధానం చెప్తున్నారు, ఇంకా రాలేదేంటి అని. ఇంకా ఏదైనా ప్లాన్ వేశారా, ఆస్తులన్నీ తాకట్టు పెట్టారు కదా, ఇక ఇంటితో పని ఏంటి అనుకుంటే రుద్రాణి అంటుందన్నమాట. స్వప్న వచ్చి ఏంటి గుమ్మం ముందే గుంట నక్కలు చూస్తున్నారని అంటుంది. చిన్న పెద్ద మర్యాద లేదా అని ధాన్యలక్ష్మి అంటుంది. మిమ్మల్ని అంటా నా ఆంటీ, ఎప్పుడు పీకు తినే మా అత్తను అంటున్నాను స్వప్న అంటుంది. తర్వాత రుద్రాణిపై కౌంటర్ చేస్తుంది అనమాట. ఇందాకే మా చెల్లెలు కావ్యకు ఫోన్ చేస్తే ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంది, లేట్ అవుతుందని చెప్పి వెళ్ళిపోయింది స్వప్న. ఇంకా కేసు కేసు పెట్టినా పెడతావా. ఇంకోవైపు కళ్యాణ్ తనకు ఫోన్ చేస్తాడనమాట అప్పుకి. మరో సంతోషంగా అప్పుకి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయదనమాట. హాయ్ కూర్చి అంటే షటప్, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని అరుస్తాడు. ఇప్పుడు ఏంటి కుర్చీ మడత పెట్టి కొడతావా ఏంటి అని అప్పు అంటుందన్నమాట. కొడితే నువ్వు ఊరుకుంటావా, కాబోయే పోలీసుని కొట్టిన మొగుడని పోలీస్ స్టేషన్లో కేసు పెడతావని కళ్యాణ్ అంటాడు. ఎందుకలా చేస్తాను, ఇప్పుడు ఏమైంది నాన్న, ఎందుకంత కోపం అని అడుగుతుంది అనమాట అప్పు. సంతోషకరమైన విషయం షేర్ చేసుకుందామని ఫోన్ చేస్తే నువ్వేం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంట. సరే ఇప్పుడు లిఫ్ట్ చేశాను కదా చెప్పు అంటే, famous music director Avani Suresh గారు ఉన్నారు కదా, ఈరోజు నేను రాసిన పాటను మా గురువు గారు ఆయన రాసిన పాటగా ఇచ్చారు, కానీ మ్యూజిక్ డైరెక్టర్ గారు మాత్రం నేను రాసినట్లు గుర్తుపట్టారు, లైఫ్లో నేను చాలా గొప్పవాడిని అవుతానని చెప్పారు. Thank you పొట్టి, నేను పెళ్లి చేసుకుని నేను ఇలా బయటకు వచ్చి పాట రాయకుంటే నాకు ఇలాంటి గుర్తింపు రాకపోయేది కదా అని కళ్యాణ్ చెప్తాడనమాట. నేనే నీకు thanks చెప్పాలి, ఇందువల్ల పిజ్జా డెలివరీ చేసుకుంటూ ఉండేదాన్ని, ఇప్పుడు నీ వల్లే పోలీస్ అవుతున్నాను, ఇంకా ఎన్నాళ్ళు నేను ఉండలేకపోతున్నాను అంటే ఇంకో మూడు నెలలు ట్రైనింగ్ ట్రైనింగ్ అయిపోయి పోలీస్ అయ్యాక ఎప్పటికీ నీకు దూరం అవను, నీ పక్కనే ఉంటాను అని అప్పు అంటుంది. ఇంకోవైపు ఇంకా అంతా భోజనం టేబుల్ మీద రెడీగా ఉంటారన్నమాట భోజనం చేయడానికి. రాజ్ కావ్య రుద్రాణి అనుకుంటుంది, రాజ్ కావ్య వచ్చి చాలాసేపు అయింది, కడిగేద్దామని చూస్తే ఇంకా రారేంటి, ఫ్రెష్ అవ్వడానికి ఎంతసేపు పట్టిద్దా అని రుద్రాణి అనుకుంటుంది. అది గమనించిన స్వప్న కౌంటర్లు వేస్తుందనమాట. తిక్కలేసి మాట్లాడుతుందిలే, నీ వయసుకు తగిన పనులు చేస్తే ఎందుకు గౌరవం ఎవరని ప్రకాశం అంటాడు. మీ చెల్లెల్ని మాత్రం బాగానే అంటారు, అన్యాయం జరిగితే నోరు మెదపరని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంతలో రాజ్ కావ్య వస్తారు. ఆవిడ కావ్య అంటుంది, ఏమంటే ఇంకొంచెం పెట్టమంటారా అని అడుగుతుంది అనమాట. పెట్టమ్మా బాగా పెట్టమ్మా, ఎందుకంటే దూరంగా వెళ్తే అక్కడ ఇంటి ఫుడ్ ఉండకపోవచ్చు కదా అని రుద్రాణి అంటుంది. దూరంగా వెళ్ళడం ఏంటి అత్త అని రాజు అంటాడు. అదేదో తిక్కలేసి మాట్లాడుతుంది లేరా నువ్వు తిను అని ఇంద్రాదేవి అంటుంది. ఇంక రాజు నువ్వు కావ్య కలిసి మన ఆస్తులతో పాటు ధాన్యలక్ష్మి రుద్రాణి సంపాదించిన ఆస్తులు నమ్మేసి వచ్చిన డబ్బుని డాలర్స్గా మార్చేసి ఫారెన్కి పారిపోవాలనుకుంటున్నారా చెప్పరా అని గట్టిగా అడుగుతుందన్నమాట అపర్ణ. అమెరికాకి ఎందుకు పారిపోవాలనుకుంటున్నారు, ఎవరికి చెప్పకుండా వెళ్తే దాన్ని పారిపోవడం, మేం పారిపోవడం ఏంటి మమ్మీ అంటే, ఎవరికి చెప్పకుండా వెళ్తే దాన్ని పారిపోవడమే అంటారు కదా, అందుకే కదా నువ్వు పాస్పోర్ట్ వీసా రెడీ చేసుకుంటున్నావు, అయినా పక్క వాళ్ళ ఆస్తులు అమ్మే హక్కు నీకెవరు ఇచ్చారని నిలదీస్తుంది అపర్ణ. నేను డాలర్స్గా మార్చడం ఏంటి మమ్మీ అని రాజు అంటాడు. నటించుకు నువ్వు చెప్పకపోతే మాకు తెలియదా, వెనక నుంచి ధాన్యలక్ష్మి రుద్రాణి మోసం చేస్తే కనిపెట్టలేకపోయామనుకుంటున్నావా, కనిపెట్టలేమనుకుంటున్నామా, ఏం రుద్రాణి మీ ఆస్తిని కదా వాడు డాలర్స్గా మారుస్తున్నాడని అపర్ణ అంటుంది. అంత తెప్పిపోవడం అవసరం లేదు వదినా, ఇందాక నేను అన్న మాటలు పట్టుకుని నన్ను నిందించాలని చూస్తున్నావు కదా అని రుద్రాణి అంటుంది. చీచి తప్పు చేసిన వాళ్ళు నిందిస్తాను, కొడుకైనా కోళ్ళైనా ఆ ఆడపడుచైనా అడిగి తీరాల్సిందని అపర్ణ అంటుందన్నమాట.
ఇంకా నా కొడుకు తప్పు చేశాడని అనుకుంటున్నావు కదా, నీ మనసులో ఉందినే నేను అడుగుతున్నాను, నువ్వు చెప్పు రాజ్, ఎందుకు చేస్తున్నావు, ఎప్పటి నుంచి చేస్తున్నావు అని అపర్ణ గట్టిగా సెటారికల్గా అడుగుతుంది అనమాట. నేను చెప్తాను అత్త, ఇంట్లో చాలా అను అనుమానాలు వస్తున్నాయని ఇప్పుడే తెలిసిందని కావ్య అంటుంది. సీక్రెట్గా డాక్యుమెంట్స్ ఇస్తే అనుమానాలే వస్తాయని రుద్రాణి అంటుంది. మేము ఫారెన్ పారిపోవాలనుకుంటే ఇంటికి బ్రోకర్ని ఎందుకు రమ్మంటాం, స్వప్నాకి ఎందుకు ఇస్తామని రాజు అంటాడు. సీక్రెట్గా వెళ్ళాలనుకుంటే వీసాలు వచ్చే వరకు మూడో కంటికి తెలియకుండా చూసుకుంటాం కదా అని రాజు అంటాడు. ఇక దాంతో రోజంతా కష్టపడి వచ్చిన మనిషికి మనసు విరిగేలా చేసి గొంతు దాటి అన్నం తినకుండా చేస్తున్నారని కావ్య అంటుంది. అప్పుడు రుద్రాణి ఏమంటుందంటే, నువ్వు సెంటిమెంట్స్ డైలాగ్స్ కొట్టి డైవర్ట్ చేయకు, మీరు అమెరికా వెళ్ళాలనుకునే నిజమా కాదా, ఇప్పుడున్న పలంగా ఎందుకు వెళ్తున్నారని రుద్రాణి అడుగుతుంది. ఆఫీస్ పని మీద వెళ్తున్నాం, ఫారెన్ క్లయింట్స్కు మన డిజైన్స్ నచ్చాయి, అమెరికా వచ్చి డెమో ఇవ్వమన్నారు, ఆ కాంట్రాక్ట్ ఓకే అయితే నలభై కోట్ల డీల్ వస్తుంది, అందుకే వెళ్తున్నామని రాజు అంటాడు. ఇక దాంతో రుద్రాణి వైపు కోపంగా చూసింది ధాన్యలక్ష్మి. ప్రాసెస్ అంతా పూర్తయ్యాక అందరికీ చెప్పాలనుకున్నాం, ఈలోపు మీరు అంతా కలిసి దొంగను పట్టుకునేందుకు చేయాల్సినంత ఇన్వెస్టిగేషన్ మొత్తం చేస్తారని రాజు అంటాడు. నువ్వు చెప్పేది నిజమేనా రుద్రాణి అంటుంది, నిజమేనా అని అడుగుతుంది రుద్రాణి. మాకు అప్పుడు కావ్య అంటుంది, మాకు కష్టపడటం రూపాయి రూపాయి కూడబెట్టడం మాత్రమే తెలుసు, ఆస్తుల మీద కన్నేయడం ఇంటిని ముక్కలు చేయడం మాకు తెలియదని కావ్య అంటుంది. నిజమైతే సంతోషం, అబద్ధమైతేనే ఆలోచించాలి అని ధాన్యలక్ష్మి అంటుంది. ఆలోచిస్తూనే ఉండని అని చెప్పి రాజు తినకుండా వెళ్ళిపోతాడు. ఇలా మాట్లాడితే ఇంకా ఆకలేం వేసిందని కావ్య కూడా వెళ్ళిపోతుంది. రెండు మాటలకి ఇలా అలిగి వెళ్ళిపోతే ఎలా అని రుద్రాణి అంటుంది. వాళ్ళకి పౌరుషం ఉంది కాబట్టి చేయని తప్పులకు నిందలు వేస్తే చిన్నపుచ్చుకొని వెళ్ళిపోతారని ఇందిరాదేవి అంటూ వెళ్ళిపోతుంది అనమాట. అందరితో మాటలు పడుతూ కూడా ఎలాంటి చలనం లేకుండా బతకడం మీకు మాత్రమే చేతవుతుందని సుభాష్ గారు కూడా వెళ్ళిపోతారు. ఇంకా అందరూ వెళ్ళిపోతారు, వాళ్ళు అన్నదానికి ఫీల్ అవుతున్నావా అని రాహుల్ అడుగుతాడు అనమాట. చిచి, మీ తాతయ్య నన్ను మెడపెట్టి గెంటేయాలనుకున్నాడు, అప్పుడే ఫీల్ కాలేదని రుద్రాణి అంటుందన్నమాట. వీళ్ళ ఆస్తులు అమ్మి డాలర్స్గా మార్చారు అనుకున్నాను, కానీ అది కూడా కాదని తేలిపోయింది. మరి ఆ డబ్బంతా ఏం చేస్తున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఏం చేస్తున్నారో అది తెలుసుకోవాలని రుద్రాణి అంటుంది. ఇంకోవైపు రాజ్ కావ్య వచ్చిన క్యాష్ని కౌంట్ చేస్తూ ఉంటారనమాట. డబ్బు ఉంటేనే కదా మనిషికి విలువ అని రాజు అంటాడు. మీరే చూస్తున్నారు కదా, ఉన్నప్పుడు లేనప్పుడు ఎలా ఉన్నారు అని కావ్య అంటుంది. ఒక్కొక్కసారి కన్న తల్లి కూడా అనుమానించేలా చేస్తుంది డబ్బు అని రాజు అంటాడు. ఈరోజు మమ్మీ ఎలా అడిగిందో చూసావు కదా అంటే మనల్ని అనుమానించింది కదా, అది డబ్బు వల్లే కదా అని రాజు అంటాడు. అది అనుమానం కాదండి అని కావ్య అంటే, మీ అత్తగారిని వెనకేసుకొస్తున్నావా అని రాజు అంటాడు. మీ అమ్మ అర్థం చేసుకోలేకపోయారు మీరు, ఆ నలుగురు మిమ్మల్ని తప్పుగా అనుకోకూడదని వాళ్ళ మాటలను అలా అడిగి మీ నుంచి నిజం చెప్పించారు. వాళ్ళకు మిమ్మల్ని నిలదీసే అవకాశం ఇవ్వద్దని తన కొడుకుని నిందించడం ఇష్టం లేక అలా చేశారు అని కావ్య చెప్తుంది. నా గురించి మా అమ్మ ఇంత ఆలోచించిందా అని రాజు అంటాడు. తర్వాత ఇంకా రాజు కావ్య క్యాష్ లెక్క పెట్టడం దొంగచాటుగా చూస్తాడు రాహుల్. ఇంకా రుద్రాణికి వెళ్ళి వాళ్ళ దగ్గర రెండు కోట్ల క్యాష్ ఉందని చెప్తాడనమాట. ఇది కమింగ్ అప్లో అది వాళ్ళ దగ్గర ఉంటే రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దాం అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది రుద్రాణి. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో రుద్రాణి పట్టిస్తుందా, రుద్రాణి ఫూల్ అవుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.